ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా 2-3 వారాల్లో బిగ్ బాస్ ముగించనుంది కాబట్టి నాగార్జున అయితే ఇవ్వాల్సిన కంటెంట్ అంతా ఇచ్చి పడేశారు. అందులో మొదటి వ్యక్తి పల్లవి ప్రశాంత్. ప్రశాంత్ నీతో మాట్లాడాలనుకుంటున్నా, నిజాలు చెప్తావా అని అడగడంతో చెప్పండి సార్ అంటే, ఏంటి శివన్న పైన ఉన్నది ప్రేమ, అభిమానమా లేదంటే అవసరమా అని అడగడంతో, నాకు ఎవరూ లేనప్పుడు శివన్న నాతో స్టాండ్ తీసుకున్నారు, అందుకే అతనంటే నాకు చాలా అభిమానం అని ప్రశాంత్ చెప్తాడు. అయితే నీ ఆట నువ్వు ఆడుకుంటావా లేదంటే ట్రాఫీ కూడా నీ శివన్న చేతిలోనే పెడతావా అని అడగడంతో, అదేంటి సార్ అలా అంటున్నారు అంటే, మరి అంతే కదయ్యా, ఏం జరిగినా ఏం వచ్చినా వెళ్ళి శివాజీ పక్కనే ఉంటావు కానీ హౌస్మేట్స్ ఎవరితో కలిసి ఉండవు, ఇక మీదొక గ్రూప్ అనే విషయం మీరే షో చేస్తున్నారు, ఎక్స్పోజ్ చేస్తున్నారు అంటూ పల్లవి ప్రశాంత్ పైన కాస్త ఫైర్ అయినప్పటికీ నీ ఆటలో మాత్రం ఇరగదీసేసావు, తిరుగులేకుండా పోయింది. అమర్దీప్ని అంతలా సపోర్ట్ చేసినా తను నిన్ను నామినేట్ చేశాడని బాగా ఫీల్ అయినట్లు ఉన్నావు కదా, నువ్వు ఏడిస్తే నీ ఫ్యాన్స్ కూడా ఏడుస్తారయ్యా, ఇక పైన ఏడవటం ఆపేయా అంటూ ప్రశంసిస్తూ అలానే ఓదారుస్తూ వచ్చేశారు నాగార్జున.